మీ అందరి ఆశీర్వచనంతో హుస్నాబాద్ శాసనసభ్యుడిగా, తెలంగాణ రాష్ట్ర మంత్రిగా, హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజల అభివృద్ధితో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో అనేక కార్యక్రమాల్లో భాగస్వామ్యం తీసుకునేటువంటి మీ బిడ్డగా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదుకు స్వాగతం చెప్తూ మీ అందరి జీవితాల్లో శుభం జరగాలని, విజయాలు కలగాలని, మీ అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ మీ అందరి ఆశీర్వచనాన్ని నిరంతరం కోరుతూ మీ పొన్నం ప్రభాకర్. ప్రజాపాలన ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సర కాలం పూర్తి చేసుకొని రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంగా యావత్ తెలంగాణ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, రవాణా శాఖ మంత్రిగా మీ అందరూ సురక్షిత ప్రయాణం చేయాలని, ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ప్రాణాపాయం కలగకుండా, ఇతరులకు ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ ముందుకు కొనసాగుతూ మీ జీవితాల్లో సుఖ సంతోషాలను పంచుకునే విధంగా, కుటుంబ సభ్యులతో ఉండే విధంగా మరి మీ అందరికీ శుభం జరగాలి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆకాంక్షిస్తూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాను.